కనకదుర్గ వారధి వద్ద కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తుంది. మరో రెండు అడుగులు వరద వస్తే కృష్ణలంక మునిగే ప్రమాదం ఉన్నదని అధికారులు అంటున్నారు. మొత్తం మీద విజయవాడ వరదల వల్ల తీవ్రంగా నష్టపోయింది. నదీ ప్రవాహాన్ని విజయవాడ మున్సిపల్ సిబ్బంది ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు.
ఇది గోడకు పిల్ల చూసారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇంకా ఎప్పుడు చూడాలి బాగుంది.
ఎంత?
రెండు వేల రెండు వేల తొమ్మిదిలో చూసాము. మళ్ళీ సంవత్సరం చనిపోయినప్పుడు మళ్ళీ చూడబోతున్నాం. ఆ.